హలో అండి, నేను గోధుమ రవ్వతో వడియాలు ఎలా చేయాలో చూపిస్తానండి మీకు. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి మీరు. చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతాయి ఇవి. మనం ప్రాసెస్ చూసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఈ గోధుమ రవ్వను నేను మిక్సర్కి వేసేసుకున్నాను అనమాట. ఒక టూ త్రీ టైమ్స్ అలా తిప్పేశాను. తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ముందుగా ఇలా వాటర్ని తీసుకుని రవ్వను బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా రవ్వను కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు వడియాల ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుందండి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక పెద్ద గిన్నెనైతే తీసుకున్నాను నేను. దాంట్లో అయితే ఒక ఫైవ్ కప్స్ తీసుకున్నాను వాటరు. ఇందాక ఒక టూ కప్స్ వేసాం కదా, టోటల్ సెవెన్ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలండి మనము. ఒక కప్పు గోధుమ రవ్వకు ఏడు కప్పుల వాటర్ సరిపోతుంది మనకు. ఇలా మొత్తం ఏడు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ వేడవ్వాలన్నమాట కొద్దిగా. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. దీనినైతే జీలకర్ర, ఎండుమిర్చి కచ్చపచ్చగా దంచి వేసేసుకున్నాను అనమాట. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకోవద్దండి, వడియాలు ఎండిన తర్వాత మళ్ళీ ఉప్పు ఉప్పుగా అయిపోతాయి అన్నమాట. అందుకే వా కొంచెం సాల్ట్ తక్కువ ఉండేట్టుగా వేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ ఇలా మరిగిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టేసుకున్నాం కదండి రవ్వ, అది వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం రవ్వ డైరెక్ట్గా వేసుకోవడం వలన ఇంత ఈజీగా వేసుకోలేమండి మనము, అంతా ఉండలు కట్టేస్తుంది కదా. అందుకే ఇలా రవ్వని వాటర్లో కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట. అయితే చాలా ఈజీగా అయిపోతుంది మనకు ప్రాసెస్. దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత రవ్వ ఉడుకు ఉడికిపోతుంది మనకు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి రవ్వ ఉడుకుతూ ఉంది మనకు, అంత దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి.
అంతే అండి, రవ్వ ఉడికిపోయింది మనకు. దీన్ని మొత్తాన్ని బాగా చల్లారనివ్వాలన్నమాట. క్లాత్ పైన పెట్టే వాళ్ళైతే వేడి వేడిగానే పెట్టేయచ్చు అనమాట. నేను పేపర్ ప్లాస్టిక్ కవర్ పైన పెట్టేస్తున్నానండి నేను, అందుకే చల్లారిన తర్వాత పెట్టేస్తున్నాను. ఇలా వడియాల్లాగా పెట్టేసుకోవాలన్నమాట. క్లాత్ పైన పెడితే మళ్ళీ అది తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి, అందుకే నేను ఇలా కవర్ పైన పెట్టేస్తున్నాను. మళ్ళీ దానికి వాటర్ చల్లి తీయాల్సి వస్తుంది. ఇలా మొత్తం వడియాల్లాగా పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇది మార్నింగ్ అవర్స్ పెట్టేశానండి. ఈవినింగ్ వరకు కొద్ది కొద్దిగా వచ్చేస్తున్నాయన్నమాట. అన్ని వడియాలు ఇలా తీసేస్తున్నారనమాట. టూ డేస్ అయితే పూర్తిగా ఎండిపోతాయన్నమాట వడియాలు. ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం వరకు వచ్చేసాయండి ఇవి. మార్నింగ్ పెట్టేసుకోవాలన్నమాట ఇవి. నేనైతే సెక్స్ ఇది సెకండ్ డే చూడండి, సెకండ్ డే మా ఈవినింగ్ తీసేస్తున్నాను నేను. అన్నీ వచ్చేసాయన్నమాట. అన్నీ తీసి మళ్ళీ ఒక డబ్బాలో వేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసాను వడియాలు ఆ రోజు. చాలా ఈజీ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకే, thank you అండి.